కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో పారామెడికల్ విద్యార్థులపై లైంగిక వేధింపుల ఘటనపై వైఎస్సార్సీపీ మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు జమ్మలమడక నాగమణి తీవ్రంగా స్పందించారు. పర్యవేక్షణ లోపమే ఈ ఘటనకు కారణమని వెంటనే బాధ్యులను విధుల నుంచి తొలగించి బాధిత విద్యార్థులకు న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేశారు. కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో పారామెడికల్ విద్యార్థులపై లైంగిక వేధింపుల ఘటనపై వైఎస్సార్సీపీ మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు జమ్మలమడక నాగమణి తీవ్రంగా స్పందించారు. ఈ ఘటనకు ప్రధాన కారణం కాలేజ్ ప్రిన్సిపల్ పర్యవేక్షణ లోపమేనని ఆమె స్పష్టం చేశారు. పరిశుభ్రమైన ఇమేజ్ ఉన్న రంగరాయ మెడికల్ కాలేజీకి చెడు పేరు తెచ్చే వారిని వెంటనే విధుల నుంచి తొలగించాలని, కళ్యాణ్ చక్రవర్తితో పాటు అతని అనుచరులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇలాంటి రాక్షసత్వ ఘటనలు జరుగుతున్నా కాలేజీ ప్రిన్సిపల్ పట్టించుకోకపోవడం బాధాకరమని అన్నారు. విద్యార్థుల భద్రతపై తల్లిదండ్రుల్లో భయం నెలకొందని అన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ విద్యపై ప్రజల నమ్మకాన్ని దెబ్బతీసేలా ఉందని పేర్కొన్నారు. ఇంతమంది విద్యార్థులు చదువుకునే రంగరాయలో ఇలాంటి ఘటనలు జరగడం దురదృష్టకరమని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పనిచేసిన ప్రిన్సిపాళ్లు ఐవి రావు, ఎంబీఆర్ శర్మ, హనుమంతరావు, నాగేశ్వరరావు వంటి వారు కళాశాల ఖ్యాతిని పెంచారని, ప్రస్తుత పరిపాలనలో అలాంటి విలువలు కనబడడం లేదని విమర్శించారు. కలెక్టర్ సైతం ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాలని, బాధిత విద్యార్థులకు న్యాయం జరగాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు.
ఈరోజు రంగరాయ మెడికల్ కాలేజ్ కాకినాడలో జరిగిన పారామెడికల్ స్టూడెంట్స్ మా ఆయన అమ్మాయిల విద్యార్థుల మీద జరుగుతున్న ఈ కీచక పర్వం గురించి ఈ రోజు వెలుగులోకి వచ్చింది. ఇది నెలల నుంచి జరుగుతున్న ఇది కీచక పర్వం. అందులో పనిచేస్తున్న ల్యాబ్ అటెండెంట్ అయినటువంటి కళ్యాణ చక్రవర్తి వాళ్ళ మీద వేధింపులు గురి చేస్తూ వాళ్ళకి ల్యాబ్ టెక్నీషియన్స్ ఒక ముగ్గురు తోడయ్యి వీళ్ళందరూ కూడా ఈ స్టూడెంట్స్ విద్యార్థులు పాస్ అవ్వాలంటే, లేకపోతే ల్యాబులంతా పూర్తవ్వాలంటే, పరీక్షల్లో పాస్ అవ్వాలంటే మాకు లైంగికంగా లొంగిపోవాలని చెప్పి వాళ్ళని వివిధ రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. అది ఈవేళ నిన్న జరిగింది కాదు, నెల రోజుల నుంచి జరుగుతుంటే ఈ వ్యవహారాలు ఎక్కడా బయటికి రాకుండా అలా చేసుకొచ్చారు. దాన్ని తల్లిదండ్రులు వచ్చి ఫిర్యాదు చేస్తే నెల నుంచి దర్యాప్తు జరిగి ఈ రోజు నిజమని తెలిసిన తర్వాత ఈ రోజు ఆయన మీద చర్యలు తీసుకుంటానంటున్నారు. ఇప్పటి వరకు ఉన్న ప్రిన్సిపల్ గారు కానీ వీళ్ళందరూ కానీ ఏం చేస్తున్నారు? ఆడపిల్లలంటే వీళ్ళందరికీ అందరికీ ఎంత లోటుగా ఉందండి హాస్టల్లో ఉంటే. గుడ్లవల్లేరులో మొన్న ఇంకా మర్చిపోకముందే మూడు వందల మంది హాస్టల్ విద్యార్థులు గుడ్లవల్లేరులో ఉన్నప్పుడు అక్కడ అలాగే సీసీ కెమెరాలు పెట్టి వాళ్ళు స్నానాలు చేస్తున్నప్పుడు ఇలాగా చిత్రీకరించిన విషయాన్ని గవర్నమెంట్ తెలిసి చెప్పినప్పుడు కూడా అది అంతా కూడా ఎంతో ఈజీగా తీసుకున్నారు. ఈ రోజు ఇక్కడ medical college, Rangaraya medical college అంటే రాష్ట్రంలో కాదు దేశంలోనే ఎంతో పేరుకన్నా అది ఒక మెడికల్ కాలేజ్. అలాంటి కాలేజ్ పరువు ప్రతిష్టని ఈ ఈ గవర్నమెంట్ లో తీసేస్తున్నారు.
ఇది వరకు రంగరాయ మెడికల్ కాలేజీలో పనిచేసిన ప్రిన్సిపల్ గా మంచి మంచి వ్యక్తులు, ఎంతో గొప్ప వ్యక్తులు పూజలు పనిచేస్తున్నారు. ఐవి రాజు గారు కానీ, ఎంవీఎస్ శర్మ గారు కానీ, వెంకట బుద్ధ గారు కానీ, హనుమంతరావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, ఇలాంటి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు చెప్తే ఎంతో మంది ఆ కాలేజీకే పనిచేశారు. అందులో చదువుకుని అందులోనే ప్రిన్సిపల్ పనిచేసుకుని ఎంతో మంచి పేరు చేసుకొచ్చారు. అలాగే ఏ గవర్నమెంట్ లో ఉన్న రంగరాయ మెడికల్ కాలేజ్ అనేసరికి ఒక మంచి పేరుండేది. ఈ గవర్నమెంట్ ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చుట్టూ అరాచకాలతో పాటు మహిళల మీద అరాచకాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి, విద్యార్థుల మీద జరుగుతున్నాయి. ఈ మెడికల్ కాలేజీల్లో ఉన్న వాళ్ళని కూడా వదలలేదనడానికి నిదర్శనం ఈ రోజు ఈ రోజు ఈ ఘటన. దీనికి ఈ రోజంతా మా వైఎస్ఆర్సీపీ తరఫున మహిళా విభాగం తరఫున అందరూ కూడా స్పందించారు. అలాగే మా మా మేడం గారు జక్కంపూడి విజయలక్ష్మి గారు ఆధ్వర్యంలో మహిళలంతా కలిసి మహిళా విభాగం తరఫున జీజీ అక్కడ రంగరాయ మెడికల్ కాలేజీని సందర్శించి ఈ విషయం మీద కూడా అక్కడ అందరూ స్పందించమని అక్కడికి వెళ్ళి అక్కడ అడగడం జరిగింది, గట్టిగా మాట్లాడడం జరిగింది. ఈ బాధిత విద్యార్థులకు న్యాయం జరగాలని, వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని అందరూ కూడా కోరడం జరిగింది. మేము అందరి తరఫున కూడా రాష్ట్ర మహిళా విభాగం తరఫున, అలాగే రాష్ట్రంలో ఉన్న మహిళలందరి తరఫున ఇలాంటి కీచకులకి ఆ పీచం అణచాలి, ఇలాంటి వాళ్ళని కూడా వదిలిపెట్టకూడదనేసి. ప్రతి ఇంట్లోనే ఆడపిల్లలు ఉన్నారే, మీకు తెలియట్లేదు ఆడపిల్లల్ని ఎంత అపురూపంగా పెంచుకుంటారు, చదువుల కోసం ఎక్కడికైనా పంపిస్తే ఇలాంటి అరాచకాల, ఈ అరాచకాలని అరట అరికట్టవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఇదైనా సరే సక్రమంగా తేల్చి ఈ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లల విషయంలో ఎన్నో విషయాలు చెప్పేవారు. ముప్పై వేల మంది కనుమరుగైపోయేవారు, నేను తీసుకొస్తాను సుగాలి ప్రీతి అంటూ. అంతా ఎందుకండి, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉన్న ఈ ఆ జిల్లాలోనే రంగరాయ మెడికల్ కాలేజీ ఉంది, అది ఎంతో ప్రతిష్టమైనది. ఇంత ప్రతిష్టాత్మక కాలేజీలో ఇది జరిగినందుకు పవన్ కళ్యాణ్ గారు కూడా బాధ్యత తీసుకుని ఈ బాధ్యత బాధ్యత విద్యార్థులు న్యాయం చేయాలని, రంగరాయ మెడికల్ కాలేజీ యొక్క పరువు ప్రతిష్టలు నిలబెట్టాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.